Welcome to C J T V. నా పేరు శ్రీనివాస్ వాలి. ఒకేసారి రెండు చిత్రాలతో ఇకపై ఏడాదికి నాలుగు చిత్రాలు చేస్తారంటూ ఇటీవల పలు నిర్మాతలతో జరిపిన భేటీలో నందమూరి balakrishna తెలిపిన సంగతి తెలిసిందే. ఇప్పుడు దీనికి తగ్గట్టుగానే ఆయన తదుపరి చిత్రాల కోసం సంసిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం అఖండ టూ తాండవంను ముగించే పనిలో ఉన్న బాలయ్య ఆ వెంటనే దర్శకులు గోపీచంద్ మలినేని, క్రిష్ జాగర్లమూడితో కలిసి పనిచేయనున్నారు. ఈ రెండు సినిమాల్ని ఆయన ఒకేసారి సమాంతరంగా పూర్తి చేయనున్నట్లుగా సమాచారం. వీటిలో గోపీచంద్ తెరకెక్కిస్తున్న cinema చరిత్ర వర్తమానంతో ముడిపడి ఉండే మాస్ యాక్షన్ డ్రామాగా ఉండనుండగా, క్రిష్ చిత్రం ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కి కొనసాగింపుగా ఉంటుందని తెలిసింది. ప్రస్తుతం పూర్వ నిర్మాణ పనుల్లో ఉన్న ఈ రెండు ప్రాజెక్టులు నవంబర్ నాటికి సెట్స్ పైకి వెళ్ళనున్నట్లుగా ఆ చిత్ర సన్ని ఆ చిత్రాల సన్నిహిత వర్గాల సమాచారం. ఇక మరోవైపు rajinikanth నటిస్తున్న జైలర్ టూలోనూ బాలయ్య ప్రత్యేక పాత్రలో కనువిందు చేయనున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. త్వరలో దీనిపై స్పష్టత రానుంది. నిజంగా ఇటు పెద్ద హీరోలు, ముఖ్యంగా పెద్ద హీరోల సినిమాలతోటే ఆ cinema ఇండస్ట్రీ కొద్దిగా కలకలలాడుతూ ఉంటుంది. అలాంటిది పెద్ద హీరోలు రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకు cinema చేయటం వల్ల చాలా వరకు థియేటర్స్కి జనాలు రావటం అనేది తగ్గిపోయింది. ఈ క్రమంలో బాలయ్య రీసెంట్గా సంవత్సరానికి నాలుగు సినిమాలు చేస్తాను అని ప్రకటించడం అనేది ఎంతైనా కూడా cinema ఇండస్ట్రీకి ఒక శుభ పరిణామంగా అనుకోవచ్చు. ఇలాంటి పెద్ద నటులు chiranjeevi, బాలయ్య, నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు ఇలా స్టార్ హీరోలు అందరూ కూడా సంవత్సరానికి కనీసం రెండు లేదా మూడు సినిమాలు చేస్తేనే ఇండస్ట్రీ కలకలలాడుతూ ఉంటుంది. దీంతో పాటుగా థియేటర్లు ఫుల్గా ఉంటాయి, వాళ్ళకి బిజినెస్ అవుతుంది. ఆ పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలు కూడా ఆ గ్యాప్లో రిలీజ్ చేయడం ద్వారా వాటికి కూడా మంచి ఆదరణ వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఏదేమైనా కూడా బాలయ్య ఈ విధంగా ఒకేసారి రెండు సినిమాలు స్టార్ట్ చేయడం అనేది, సమాంతరంగా చేయడం అనేది ఎంతైనా కూడా శుభ పరిణామంగా మనం భావించవచ్చు. ఇక ఓజీ ఓజీ అంటూ pawan kalyan అభిమానులు, సినీ ప్రియులు ఆతృతగా ఎదురు చూస్తున్న ఆ ఆసక్తికి తగ్గట్టుగానే cinema వడివడిగా చిత్రీకరణ చేసుకుని వచ్చి ఈ నెల వచ్చే వచ్చే నెల ఇరవై ఐదున విడుదలకు ముస్తాబవుతోంది. ఓజీస్ గంభీర అనే గ్యాంగ్స్టర్ పాత్రలో pawan kalyan నటిస్తున్నారు. ఆయనకి సరసన కథానాయికగా ప్రియాంక మోహన్ సందడి చేస్తున్న సంగతి తెలిసింది. ఇందులో ఆమె పాత్ర పేరు కణ్మణి. శనివారం సినిమాలోని ఆమె లుక్ని శనివారం సినిమాలోని ఆమె లుక్ని విడుదల చేశారు. అగ్ని తుఫాన్ కి గుర్తు చేసే పాత్రలో pawan kalyan కనిపించగా ఆ తుఫాన్ ముందు ప్రశాంతతని ప్రతిబింబించే అందమైన కణ్మణి పాత్ర ఉంటుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. త్వరలోనే ఈ చిత్రంలోని రెండో పాటను విడుదల చేయనున్నారు. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. డివివి ఎంటర్టైన్మెంట్ పథకంపై దానయ్య నిర్మిస్తున్నారు. తమన్ స్వరకర్త. ఏదైనా ప్రియాంక మోహన్ లక్కీ అని చెప్పాలి. ఎందుకంటే ఓజీకి pawan kalyan సినిమాలు ఎన్ని ఉన్నా కూడా ఇంకా రాబోయే సినిమాలు రెండు మూడు ఉన్నప్పుడు కూడా దీని మీద ఉన్నటువంటి క్రేజ్ అయితే ఇంకా దేని మీద లేదని చెప్పాలి. ఎందుకంటే ఆ దాంట్లో గ్యాంగ్స్టర్ గా pawan kalyan pawan kalyan వ్యక్తిగతంగా బయట కూడా కొంత ఆవేశపరుడు అని అందరికీ తెలిసిన విషయమే. దానికి తగ్గట్టుగానే ఈ సినిమాలో ఆవేశ ఉండేటువంటి ఒక గ్యాంగ్స్టర్ పాత్రని pawan kalyan చేయడంతో అందరిలో కూడా భారీ అంచనాలు అయితే ఉన్నాయి. pawan kalyan ఇప్పటి నుంచి కాదు, ఆ cinema స్టార్ట్ అయినప్పటి నుంచి నాకు తెలిసి మూడు సంవత్సరాలు అయితే అయి ఉండొచ్చు ఆ cinema టైటిల్ అనౌన్స్ చేసి. అప్పటి నుంచి కూడా pawan kalyan ఎక్కడ కనిపించినా కూడా ఓజీ ఓజీ అని అరవడం అనేది మనం చూసాం. సో ఆ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్ గా ఉండటం అనేది కూడా, ప్రియాంక పెద్దగా స్టార్ హీరోయిన్ కానప్పుడు కూడా ఆ pawan kalyan సరసన నటించడం ఆమెకు ఒక అదృష్టంగానే మనం భావించవచ్చు. మలయాళ దర్శకుడితో సూర్య forty seven question mark. కథానాయకుడు సూర్య త్వరలో కరుప్పు సినిమాతో థియేటర్లో సందడి చేయనున్నారు. మరోవైపు తెలుగులో వెంకీ అట్లూరితో ఓ చిత్రం చేస్తున్నారు. ఇది ప్రస్తుతం చిత్రీకరణ దశలోనే ఉంది. కాగా ఇప్పుడు ఆయన కొత్తగా మరో సినిమాకి పచ్చ జెండా ఊపినట్లు తెలుస్తోంది. రోమాంచం, ఆవేశం చిత్రాలతో వరుస విజయాన్ని అందుకున్న మలయాళ దర్శకుడు జీతు madhavan ఈ కొత్త సినిమాకి తెరకెక్కిస్తున్నట్లుగా సమాచారం. ఇది సూర్య నలభై ఏడవ వర్కింగ్ టైటిల్ తో సెట్స్ పై వెళ్ళనున్నట్లుగా తెలిసింది. దీనికి ఓ ప్రముఖ తమిళ నిర్మాణ సంస్థ నిర్మించనుందని, త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని కోలీవుడ్ లో వార్తలు వినిపిస్తున్నాయి. సూర్యకు సంబంధించినటువంటి నలభై ఏడవ cinema ఏంటి అనేది ఇక్కడ న్యూస్. ఇక ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే నేడు chiranjeevi సమక్షంలో చర్చలు. సినీ కార్మికుల వేతనాలపై అగ్ర కథానాయకుడు chiranjeevi సమక్షంలో నేడు చర్చలు జరగనున్నాయి. నిర్మాతలు కార్మిక సంఘాలతో విడివిడిగా సమావేశమై చర్చలు జరపనున్నారు. అనంతరం ఇరు వర్గాలకు ఆమోదమయ్యేలా నిర్ణయాన్ని ప్రకటిస్తారని సమాచారం. వేతనాల పెంపు కోరుతూ కొన్ని రోజులుగా కార్మికులు సమ్మె చేస్తున్న సంగతి తెలిసిందే. నేటితో ఈ సమస్య కొలిక్కి వచ్చే అవకాశాలున్నాయని, సోమవారం నుంచి చిత్రీకరణ మొదలయ్యే అవకాశం ఉందని పరిశ్రమ వర్గాలు అంటున్నారు. ఇది ఆల్రెడీ గతంలో కూడా చిరంజీవిని వీళ్ళు ఫెడరేషన్ వాళ్ళు కానివ్వండి, ఆ నిర్మాతలు కానీ కలవడం జరిగింది. కానీ మీరు మ్యాక్సిమం ప్రయత్నం చేయండి, మీతో కానప్పుడు లాస్ట్కి నేను ఇన్వాల్వ్ అవుతానని చెప్పి chiranjeevi చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ రోజు chiranjeevi గారిని ఈ యొక్క ఇరు వర్గాలు కలవడంతో అందరు కూడా ఏంటంటే ఇప్పటికీ పదమూడు రోజులు అయిపోయింది ఈ సమ్మె స్టార్ట్ అయ్యి, దానివల్ల భారీగా ఆ నిర్మాతలకి నష్టం. అదేవిధంగా ఈ సినీ కార్మికులు కూడా రోజు వేతనాలు వచ్చేటువంటి వీళ్ళకి లేకుండా అయిపోయింది. వీళ్ళు కూడా ఒక విధంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో chiranjeevi గారు ఈరోజు వారిద్దరి వర్గాల్ని, రెండు వర్గాల్ని కూర్చోబెట్టు విడివిడిగా మాట్లాడి ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రేపటి నుంచి అంటే మండే నుంచి షూటింగ్స్ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆశాభావంలో ఉన్నారు ఇరు వర్గాల వాళ్ళు. చూద్దాం ఏం జరుగుతుందో. పరదా కోసం ఓ కొత్త సంస్కృతిని సృష్టించా. ప్రేక్షకులు ఓ కొత్త అనుభూతి పంచడం కోసం తెరపై ఓ కొత్త సంస్కృతిని ఆవిష్కరిస్తూ చేసిన cinema పరదా. తెలుగు మూవీ తెలుగు నుంచి ఇలాంటి కథలు వస్తాయని చాటి చెబుతూ ఓ ప్రత్యేకమైన చర్చని లేవనెత్తేలా ఈ cinema ఉంటుంది అన్నారు దర్శకుడు ప్రవీణ్ కండ్రేగుల. cinema బండితో ప్రయాణం ప్రారంభించిన ఆయన ఇటీవల శుభంతో ఆకట్టుకున్నారు. ఆయన మూడో చిత్రంగా పరదా రూపొందింది. అనుపమ పరమేశ్వరన్ ప్రధాన పాత్రధారిగా నటించారు. ఈ చిత్రం ఈ నెల ఇరవై రెండున ప్రేక్షకుల ముందుకు వస్తున్న సందర్భంగా శనివారం హైదరాబాద్లో విలేకరులతో ముచ్చటించారు ప్రవీణ్ కండ్రేగుల. సో ఇక్కడ మహిళల చుట్టూ తిరిగే కథే అయినా ఇది అందరి గురించి మాట్లాడే చిత్రం. మనందరిలోనూ ఎవరికీ కనిపించని ఓ పరదా ఉంటుంది. దాని గురించే తీసిన cinema పూర్తిగా కల్పిత కథే అయినా పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన ఓ సంఘటన స్ఫూర్తితో రూపొందించా. పడతి అనే ఓ ఊరి చుట్టూ ఈ కథ సాగుతుంది. ఆ ఊరు మనది కాదు, ఆ సంస్కృతి మనది కాదు, అయినా సరే కొత్తగా ఉండే అని ఆశ్చర్యపోతూనే కనెక్ట్ అవుతారు ప్రేక్షకులు. ఎప్పటి నుంచో నా మనసులో ఉన్న ఈ కథని దీనికంటే ముందు దుల్కర్ సల్మాన్తో ఓ cinema చేయాలనుకున్నా, అది కార్యరూపం దాల్చలేదు. అప్పుడు ఈ కథని బయటకు తీశా. అనుపమ ఈ కథ విన్ విన్నప్పుడే విన్నప్పుడే కాదు, నటిస్తున్నప్పుడు కూడా అంతే భావోద్వేగానికి గురయ్యారు. ఆమె భుజాన్నెత్తుకుని ఈ cinema ప్రచారం చేస్తుండడానికి కారణం అదే. అనుపమను ఇప్పటి వరకు కమర్షియల్ సినిమాల్లో కథానాయికగానే చూసాం. ఆమెలో ఇంత మంచి నటి ఉందా అని ఆశ్చర్యపోయేలా ఇందులో నటించారు. మలయాళంలోనే కంటెంట్ ప్రధానమైన సినిమాలు వస్తాయని అభిప్రాయం ఉంటుంది. మలయాళం వాళ్ళు కూడా ఈ cinema చూసి ఆశ్చర్యపోయేంత బలమైన కంటెంట్ ఇందులో ఉంది. సంగీత దర్శకుడు గోపి సుందర్ మొదట ఈ కథ విన్నప్పుడు తెలుగు నుంచి ఇలాంటి కథ అని ఆశ్చర్యపోయారు. ఆయన సమకూర్చిన సంగీతం చిత్రానికి ప్రధాన బలం. ఛాయాగ్రాహకులు మృదుల్ సుజిత్ సేన్ కెమెరా పనితనం కట్టిపడేస్తుంది. స్వతహాగా నాకు కమర్షియల్ cinema అంటే ఇష్టం. మొన్న కూడా అతడు సినిమాకి వెళ్ళి థియేటర్లో ఈలలు డ్యాన్స్ వేసి వచ్చా. అలాంటి సినిమాలు చేయాలని నాకు ఉంది. ఆ అవకాశం రావాలంటే ముందుగా దర్శకుడుగా నేను నిరూపించుకోవాలి కదా. అందుకే ఈ cinema బండి, శుభం సినిమాల్ని తీశా. పరదా చూశాక ఇతను పెద్ద క్యాన్వాస్ ఉన్న కమర్షియల్ సినిమాల్ని చేయగలడనే నమ్మకం అందరిలోనూ కలుగుతుందని నా అభిప్రాయం. ఈ cinema రాజేంద్ర ప్రసాద్, దర్శన్ దర్శన రాజేంద్ర, సంగీత రాగ్ మయూర్లు తమ నటనతో ఆకట్టుకుంటారు. పరదా పరదా అంటే ఆడవాళ్ళు పరదా చాటున ఉంటారు అనేటువంటి ఆలోచన ఇప్పటికు నాకు ఉంది. గతంలో కూడా నేను ఇదే విషయాన్ని చెప్పాను. కానీ పరదా అంటే ఏంటంటే మాస్క్. ఒక ప్రతి మనిషి బయటకు ఒకలాగా ఉంటాడు, లోపలికి ఒకలాగా ఉంటాడు, ఒక మాస్క్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు అనేది ఈ యొక్క cinema యొక్క ఉద్దేశం అనేది ఈ రోజు మనకి రివీల్ అయింది. సో అనుపమ పరమేశ్వరన్ ఇట్లా కొంగు కప్పుకొని ఉన్నటువంటి స్టిల్ మనం మొదలు చూసినప్పుడు ఆ పరదా వెనకాల ఆడవాళ్ళు ఉండటాన్ని కాన్సెప్ట్గా తీసుకొని దర్శకుడు చేశాడనేటువంటి అభిప్రాయం అందరితో పాటు నాకు కలిగింది. నేనైతే అలానే ఫీల్ అయ్యాను. అదే విషయం గతంలో కూడా చెప్పాను. కానీ పరదా అంటే ఒక మాస్క్ అనే విషయాన్ని ఈరోజు నిన్న జరిగినటువంటి ఒక ప్రెస్ మీట్లో నా దర్శకుడు చెప్పడం బట్టి మనకు అర్థమవుతుంది. సో ఇది ఎలా ఉండబోతుంది అనేది మనం ముందు ముందు చూడాలి. ఎందుకంటే ఇరవై రెండో తారీఖు రిలీజ్ కాబోతుంది. దీని మించి చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఆయన ఉన్నాడు. మంచి కాన్సెప్ట్ ఓరియంటెడ్, మలయాళంలో ఏ విధంగా అయితే కథాబలం ఉన్న సినిమాలు వస్తాయో అటువంటి ఆకట్టుకునే కథ అని ఆ దర్శకుడు చెప్తున్నాడు కండ్రేగుల. సో ప్రవీణ్ కండ్రేగుల సంబంధించినటువంటి ఈ యొక్క ప్రెస్ మీట్లో ఆయన చెప్పడం జరిగింది.